రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో ఎన్నికల సందడి నెలకొంది. ఊరు వాడ ప్రచారంతో హోరెత్తుతున్నాయి. సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్లు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. మూడు విడతల ఎన్నికల ప్రక్రియలో మొదటి విడత పోలింగ్కు సమయం దగ్గర పడింది. దీంతో అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తున్నారు. మరిన్ని వివరాలు.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా గ్రామ పంచాయతీ ఎన్నికల హడావుడి కనిపిస్తుంది. రాష్ట్రంలో తొలి దశలో 4236 సర్పంచ్, 37,440 వార్డు సభ్యుల స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. రెండో విడతకు సంబంధించి 4332 సర్పంచ్ స్థానాలకు, 38,342 వార్డులకు, మూడో విడతలో 4159 సర్పంచ్ స్థానాలకు, 36,452 వార్డు స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈ మూడు విడతల ఎన్నికల్లో మొదటి విడత ఈ నెల 11న పోలింగ్, రెండో విడత 14న, మూడో విడత 17న పోలింగ్ జరగనుంది. మూడు విడతల పోలింగ్ ప్రక్రియలో ఇప్పటికే అనేక చోట్ల సర్పంచ్, వార్డు మెంబర్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. అయితే తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశలో ఈ నెల 11న పోలింగ్కు సమయం దగ్గర పడుతోంది. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల సంఘం నామినేషన్లను పరిశీలించి బరిలో ఉన్న అభ్యర్థులను ప్రకటిస్తోంది. ఇందులో భాగంగా ఏకగ్రీవం కావడంతో కొన్ని చోట్ల నుంచి నామినేషన్లు ఉపసంహరించుకుంటున్నారు. దీంతో ఎన్నికల సంఘం ఏకగ్రీవమైన గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ పదవుల వివరాలను వెల్లడిస్తోంది. ఇదిలా ఉంటే రెండో విడతకు సంబంధించి 4332 సర్పంచ్ స్థానాలకు 28,278, 38,342 వార్డులకు 93,595 నామినేషన్లు దాఖలయ్యాయి. నామినేషన్లు పరిశీలించిన అధికారులు చెల్లుబాటైన అభ్యర్థుల జాబితాను ఆయా గ్రామాల్లో ప్రదర్శించారు. రెండో విడతలో 415 గ్రామాల్లోని సర్పంచ్ పదవులు ఏకగ్రీవమయ్యాయి. అలాగే 8,304 వార్డులు ఏకగ్రీవమయ్యాయి. ఇక మూడో విడత ఎన్నికలు జరగాల్సిన చోట నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణ తర్వాత బరిలో నిలిచిన అభ్యర్థులు, ఏకగ్రీవమైన స్థానాల వివరాలను అధికారులు వెల్లడించనున్నారు. ఇదిలా ఉంటే ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జనాన్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. కొన్ని చోట్ల రక్త సంబంధీకులు, బంధువులు ప్రత్యర్థులుగా పోటీ పడుతున్నారు. తోబుట్టువులు అమీతుమీ తేల్చుకుంటున్నారు. అలాగే విద్యావంతులు, ప్రముఖ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు సైతం బరిలో నిలిచారు. ఇక ఓటర్లను ఆకర్షించేందుకు ఈ ఎన్నికలు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలను తలపిస్తున్నాయి. గ్రామాన్ని అభివృద్ధి నినాదంతో పాటు ఓటర్లకు తాయిలాలు ప్రకటిస్తున్నారు. మొత్తం ఈ ఎన్నికల హడావుడి ఈ నెల 17న ముగిసిపోతుంది.